Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు నేను chicken pickle అనేది షేర్ చేస్తున్నాను. నేను చేశానండి, అది మీకు ఏ విధంగా చేశాను అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక పావు కిలో చికెన్ తీసుకున్నానండి. దీన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుని కొంచెం లైట్గా పసుపు ఉప్పు వేసి కలిపి ఉంచుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక చిన్న బాండి పెట్టుకొని దానిలో ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఆ ఆయిల్ వేసిన తర్వాత ఈ మనం రెడీగా ఉంచుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసి దాన్ని ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూసారు ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఇంకా మూత తీసి పక్కన పెట్టేసుకుని ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కొంచెం మంట ఎక్కువగా పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇది వేగేలోపు, అంటే ఈ వాటర్ అంతా పోయేలోపు ఇక్కడ పక్కన మనం మసాలాని రెడీ చేసుకుందాము. ఇలా ఒక 4 యాలకులు, ఒక 12 లవంగాలు తీసుకున్నానండి. 4 ఇంచు ముక్కలు తీసుకున్నాను దాల్చిన చెక్క, అలానే నార్మల్ స్పూన్తో 4 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చిన్న మంట మీద పెట్టుకుని, అంటే సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎక్కువగా వేయించుకోకూడదు మాడిపోయే విధంగా. నీట్గా అవి కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వేగేటప్పటికి. అది వేయించేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈ లోపుగా ఇక్కడ వాటర్ అంతా పోయిందో లేదో ఒకసారి ఈ చికెన్ పీసెస్ అన్నీ కలుపుకొని దించేసుకోవాలి. వాటర్ పోయేంత వరకు ఉంచి దించేసుకోవాలి. ఇక్కడ మసాలా కూడా చల్లారిపోయిందండి. దీన్ని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగానే. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుందాము. నేను ఇక్కడ పల్లి నూనె తీసుకున్నాను. ఫస్ట్ నేను కొంచెం వేసుకుంటున్నానండి, అవసరాన్ని బట్టి కలుపుకోవచ్చు అని చెప్పేసి. ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను ఆయిల్ అనేది, ఒక చిన్న గ్లాస్. ఆ తర్వాత ఆయిల్లో ఈ మనం ఈ వాటర్ అంతా యూజ్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రై చేయడంలోనే ఉంటుందండి మొత్తం అంతా. కొంచెం ఎక్కువ ఫ్రై అయినా సరే మనకి ఆ పికిల్లోని గట్టి పడిపోతుంది అనమాట ముక్క అనేది. నేను కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసేసాను అనుకుంటున్నాను, నేను కొంచెం గట్టి పడిపోయింది. సో మీరు ఇంకా లైట్గా చేసుకోండి. కలర్ వచ్చేంత వరకు చేసి మళ్ళీ మీడియంలో నెమ్మదిగా నిదానంగా వేయించినా సరే మనకి గట్టి పడిపోతుంది ముక్క అనేది. చూడండి, పైనంతా క్రిస్పీగా ఉంది, లోపలేమో కొంచెం మెత్తగా ఉన్నట్టుంది. ఇలా వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో, ఇది పావు కిలో కదా, నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి తీసుకొని ఇలా అనమాట, ఇలా చక్కగా వేయించేసుకోవాలి. పచ్చిదనం అంతా పోయేంత వరకు ఇలా రావాలి, ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుని చల్లారనివ్వాలి. తర్వాత దీనిలో ఒక 2 స్పూన్స్ ఏమో సాల్ట్ వేసాను, 4 స్పూన్లు కారం, ఈ మసాలా చేసుకున్నాం కదా పౌడర్, అదేమో ఒక 2 స్పూన్లు. ఇవన్నీ కూడా మనకి టేస్ట్ని తగినట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కలిపిన తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకొని కావాలంటే మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఘాటుగా కావాలనుకున్న వాళ్ళు. అన్ని పౌడర్స్ నేను ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వేయించుకున్న చికెన్ ఉంది కదా, ఇదంతా కూడా కలిపేసుకున్నాను.
ఇది నేను చేసేసరికి మొత్తం అన్నీ కూడా చల్లారిపోయాయండి. చల్లారిన తర్వాత అన్నీ వేసి కలిపాను నేను. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. కేజీ చికెన్కి 100 గ్రామ్స్ నిమ్మరసం, అంటే 100 గ్రామ్స్ గ్లాస్తో నిమ్మరసం వేస్తే కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. నేను పావు కిలో తీసుకున్నాను కాబట్టి పావు గ్లాస్ తీసుకున్నాను నిమ్మరసం. అలానే ఆయిల్ కూడా సరిపోలేదండి. నేను మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేశాను. కొంచెం కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చండి. అంటే పావు కేజీకి 200 గ్రామ్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవచ్చు. బయట పికిల్స్ అమ్మే వాళ్ళు ఎక్కువగా వేస్తారు కదా, అలా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకే వేసాను. మొత్తం అంతా కలిపేసుకొని ఉంచుకోవాలండి. మర్నాడికి మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది. ఇది చూడండి మర్నాడు అనమాట. చాలా బాగుంది గ్రేవీ అనేది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. గ్రేవీ చాలా బాగుంది. కాకపోతే ముక్క కొంచెం గట్టిపడింది అన్నారు. ఈసారి కొంచెం ఎక్కువగా వేయించాను అనమాట. వేయించకుండా అంటే ఎక్కువ వేయించకుండా లైట్గా ఇంకొంచెం తక్కువగా వేయించుంటే చాలా బాగుండేది. ముక్క అనేది గట్టిగా ఉంది కానీ గ్రేవీ అయితే చాలా పెర్ఫెక్ట్గా ఉందండి. ఇదండి ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.